నమస్తే, welcome to news hour. నేను రాజేంద్ర. డీటెయిల్స్ చూస్తే హర్యానాలో అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ముగిసింది. ఉదయం 7 గంటలకు ప్రారంభమైన పోలింగ్ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగింది. చివరి వరకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు లేకుండా ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. సాయంత్రం 5 గంటల వరకు 61% పోలింగ్ నమోదైనట్లు భారత ఎన్నికల సంఘం తెలిపింది. ఇక జమ్మూ కాశ్మీర్కు 3 దశల్లో పోలింగ్ జరగ్గా ఈ రెండు రాష్ట్రాల ఫలితాలను ఈ నెల 8న ప్రకటించనుంది ఎన్నికల సంఘం. హర్యానాలోని మొత్తం 90 అసెంబ్లీ స్థానాలకు ఇవాళ ఒకే విడతలో పోలింగ్ నిర్వహించారు. పూర్తిస్థాయి పోలింగ్ శాతం ప్రకటించేందుకు సమయం పడుతుందని ఈసీ తెలిపింది. ఇక పోలింగ్ పూర్తయిన నేపథ్యంలో ఎగ్జిట్ పోల్స్ విడుదలయ్యాయి. హర్యానాలో కాంగ్రెస్ పార్టీకి అధికారం దక్కుతుందని ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. 90 అసెంబ్లీ నియోజకవర్గ స్థానాల్లో 50కి పైగా స్థానాలు హస్తం పార్టీ తమ వశం చేసుకుంటుందని ఎగ్జిట్ పోల్స్ వెల్లడించాయి. అటు జమ్మూ కాశ్మీర్లో సంకీర్ణ సర్కార్ ఏర్పడుతుందని ఎగ్జిట్ పోల్స్ పేర్కొన్నాయి. అయితే కాశ్మీర్లో ఏ ఒక్క పార్టీకి మెజార్టీ వచ్చే అవకాశాలు లేవని, ఉన్న వాటిలో నేషనల్ కాన్ఫరెన్స్ అతిపెద్ద పార్టీగా అవతరించే అవకాశం ఉందని పీపుల్స్ పల్స్ అభిప్రాయపడింది. హర్యానాలో మొత్తం 90 స్థానాల్లో కాంగ్రెస్ కు 55 సీట్లు, బీజేపీకి 26 సీట్లు గెలిచే అవకాశం ఉందని పీపుల్స్ పల్స్ తెలిపింది. ఇక సిఎన్ఎస్ సర్వే చూసుకున్నట్లయితే కాంగ్రెస్ కు 59, బీజేపీకి 21 సీట్లు రావచ్చని అంచనా వేసింది. ఏబీపీ సి ఓటర్ చేసిన సర్వేలో బీజేపీకి 78, కాంగ్రెస్ కు 8 సీట్లు కైవసం చేసుకుంటుందని స్పష్టం చేసింది. ఇక న్యూస్ 18 సర్వేలో బీజేపీకి 75, కాంగ్రెస్ కు 10 సీట్లు వచ్చే ఛాన్స్ ఉందని తెలిపింది. 90 నియోజకవర్గాలున్న జమ్మూ కాశ్మీర్లో హంగ్ వస్తుందని ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. అక్కడ కూడా కాంగ్రెస్ సారథ్యంలోని సంకీర్ణ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే అవకాశం ఉన్నట్లు ఎగ్జిట్ పోల్స్ సూచిస్తున్నాయి. కాంగ్రెస్లో నేషనల్ కాన్ఫరెన్స్ పార్టీకి 40 నుంచి 48 సీట్లు గెలిచే ఛాన్స్ ఉందని ఇండియా టుడే సి ఓటర్ తెలిపింది. బీజేపీ 27 నుంచి 32 మధ్య సీట్లు గెలిచే ఛాన్స్ ఉన్నట్లు అంచనా వేసింది ఇండియా టుడే సి ఓటర్. కమిషన్ల కోసమే ప్రభుత్వం మూసీ సుందరీకరణ చేస్తుందన్నారు మాజీ మంత్రి కేటీఆర్. పేదలకు ఇస్తామన్న పథకాలు అమలు చేసేందుకు డబ్బులు లేవు, కానీ మూసీ సుందరీకరణకు 1,50,000 కోట్ల రూపాయలు పెట్టేందుకు సిద్ధమయ్యారంటూ మండిపడ్డారు. 1,00,000 కోట్లలో 50,000 కోట్లు వెనకేసేందుకు మూసీ ప్రాజెక్ట్ తీసుకొచ్చారని ఆరోపించారు కేటీఆర్.
ఇలా మూసీ నదట, మూసీని సుందరీకరిస్తా 1,50,000 కోట్లు ఖర్చు పెడతా అంటున్నాడు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రికి ఒక ఆడపిల్ల లగ్గమైతే తులం బంగారం ఇచ్చేందుకు పైసలు లేవట. మీకు కోడలి పిల్లలకి ఇస్తాన్న పైసలు నెలకు 2,500 లేవట. ముసలోళ్ళకు పెన్షన్ పెంచుతందుకు పైసలు లేవట. రైతులకు రైతు బంధు ఖాతాలో ఇచ్చేందుకు పైసలు లేవట. రుణమాఫీ చేసేందుకు పైసలు లేవట. వీటికి పైసలు లేవట. వీటికి మాత్రం పేదోళ్ళకి ఇచ్చే కాడికి మాత్రం పైసలు లేవు. కానీ 1,50,000 కోట్లు మాత్రం మూసీలో మాత్రం పోస్తారట. ఏమిటికి ఎరికేనా? ఇప్పుడు రైతు బంధు ఇచ్చిండు అనుకో, మీరు ఏమైనా కమిషన్ ఇస్తారా ఆయనకి? ఇయ్యరు కదా. పోనీ మీరు పెన్షన్ ఇచ్చిండు అనుకో, మీకు కమిషన్ ఇస్తారా? మీరు ఏమైనా ముఖ్యమంత్రికి? ఇయ్యరు. తులం బంగారం ఇచ్చినావు అనుకో, నువ్వేమైనా ఇస్తావు వాళ్ళకెళ్ళి? ఇయ్యవు. అదే మూసీలో 1,50,000 కోట్లు వచ్చిండు అనుకో, ఒక 25-30 వేల కోట్లు మంచిగా దొబ్బాలే, ఢిల్లీకి మూటలు పంపాలి. ఒక గందుకు ఇలా మూసి పథకం పెట్టింది. నీకు పైసలు కావాలి, కమిషన్లు కావాలి, రాహుల్ గాంధీకి పంపాలి, కుర్చీ కాపాడుకోవాలి. మాకు నీ బాధ అర్థమవుతుంది. నీకు అంతగానం పైసలు పిచ్చుంటే 4 కోట్ల మంది తెలంగాణ ప్రజలం చందాలు వేసుకుంటాం. గణేష్కు చందాలు వేసుకున్నట్టు చందాలేసి నీ మొఖాన కొడతాం, కానీ పేదవాళ్ళ కడుపు కొట్టుడు బంద్ చేయనమాట.
హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు ఒక మహాయజ్ఞమన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. హైడ్రా వ్యవస్థ ఏ ఒక్కరి కోసం ఆగదని, భవిష్యత్తులో జిల్లాలు కూడా విస్తరిస్తుందని తెలిపారు. నిజామాబాద్లో మీడియాతో చిట్ చాట్ సందర్భంగా బీఆర్ఎస్ పై విమర్శలు గుప్పించారు మహేష్ కుమార్ గౌడ్. హైడ్రా విషయంలో ప్రతిపక్షాలది అనవసర రాద్ధాంతమన్నారు. మూసీ సుందరీకరణ జరుగుతుందని ముందుగా ప్రక్షాళన చేస్తున్నామన్నారు. మూసీ నదిలో జరిగిన నిర్మాణాలను తొలగించేందుకు బీఆర్ఎస్ హయాంలోనే ప్లాన్ జరిగిందని, ఇప్పుడు అదే ప్రణాళిక అమలు చేస్తుంటే అవినీతి అంటున్నారంటూ మండిపడ్డారు. డిపిఆర్ కూడా అవని ప్రాజెక్టులో అవినీతి ఎలా జరుగుతుందని ప్రశ్నించారు. ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహించిన బతుకమ్మ పండుగ వేడుకలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. ఓయూ మహిళా ఉద్యోగులతో కలిసి బతుకమ్మ ఆడిపాడారు. ప్రకృతిలోని పువ్వులను దేవతగా కొలిచే గొప్ప సంస్కృతి మనదని, బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. గత 10 సంవత్సరాలుగా బతుకమ్మను యూనివర్సిటీలో ఘనంగా నిర్వహిస్తున్నామని ఓయూ రిజిస్ట్రార్ ప్రొఫెసర్ లక్ష్మీనారాయణ తెలిపారు.
ఒక మినిస్టర్ వచ్చి ఉస్మానియా యూనివర్సిటీ సంబరాలలో పాలు పంచుకోవడం చాలా మంచి పరిణామంగా భావిస్తూ, ఈరోజు బతుకమ్మ అనేది బతుకు నేర్పించే పండుగ. దీనికి మనము అడవి తల్లిని, అడవి నుంచి వచ్చిన పువ్వులని, తర్వాత చెరువుల దగ్గర వాటర్ని శుద్ధి చేసే కార్యక్రమంలో చెరువుల దగ్గర ఆడుకొని ఈ బతుకమ్మతోటి చెరువులలో మంచి నీళ్లు ఉండి వ్యవసాయం మంచిగా అయ్యి పంటలు మంచిగా పండి బతుకు తెరువు మంచిగా ఉండాలని తెలంగాణ ప్రజలు కోరుకునే పండుగలలో ముఖ్యమైన పండుగ బతుకమ్మ పండుగ. కాబట్టి ఈ బతుకమ్మ పండుగని మా యొక్క ఉద్యోగస్తులు, విద్యార్థులు దీన్ని ఎంతో సంతోషంగా జరుపుకున్నందుకు మాకు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఎంప్లాయీస్కి అందరికీ కూడా చాలా సంతోషకరము.
నంద్యాల జిల్లాలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా సాగుతున్నాయి. మూడో రోజు చంద్రఘంట అలంకారంలో అమ్మవారు గ్రామోత్సవానికి తరలివచ్చారు. గ్రామోత్సవంలో అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద సంఖ్యలో భక్తులు మహానంది చేరుకున్నారు. దసరా సెలవుల నేపథ్యంలో భక్తులు రద్దీ దృష్ట్యా ప్రత్యేక సౌకర్యాలు చేస్తామంటున్న మహానంది ఆలయ ఈవో. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
ఆలయాల ఖిల్లా కర్నూలు జిల్లాలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. అష్టాదశ శక్తిపీఠం, ద్వాదశ జ్యోతిర్లింగం కలగలిసినటువంటి శ్రీశైల క్షేత్రంతో పాటు స్వయంభుగా వెలిసినటువంటి మహానంది, అలాగే నందవరం, ఈ క్షేత్రాలన్నింటిలో కూడా అమ్మవారు ఈ రోజు కూడా మూడవ రోజు చంద్రఘంట అలంకరణంలో అలాగే మయూర వాహనంతో గ్రామోత్సవానికి ఒకసారి మనం చూడొచ్చు. కనులారా కూడా అమ్మవారు దేదీప్యమానంగా వెలిగిపోతుంది. మరోవైపు పెద్ద ఎత్తున విద్యుత్ దీప అలంకరణలో ఆలయాలన్నీ కూడా కొత్త శోభను సంతరించుకున్నాయి. ఈ అమ్మవారి గ్రామోత్సవంలో పాల్గొనేందుకు ఒక కర్నూలు జిల్లా నుంచే కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా పెద్ద సంఖ్యలో కూడా భక్తులు తరలి వచ్చారు. మరి మూడవ రోజు చంద్రఘంట అలంకరణలో అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. మనతో ఆలయ వేద పండితులు రవిశంకర్ అవధాని ఉన్నారు. స్వామి చెప్పండి, ఈ రోజు చంద్రఘంట అలంకరణ అలాగే మూడవ రోజు అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి?
ఓం నమో మహానందీశ్వరాయ. మనకి దేవీ శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ రోజున మూడవ రోజు అమ్మవారు చంద్రఘంటా దుర్గా అనేటువంటి అలంకారంలో ప్రత్యేకంగా కొలువు తీరడం అనేటువంటిది చాలా విశేషము. మనం ఏదైతే ఈ యొక్క దుష్ట శిక్షణ కొరకు అమ్మవారు వివిధ రూపాలని దాల్చుతోందో దాంట్లో ఈరోజు చంద్రఘంటా దుర్గా అనేటువంటి అలంకారంలో ఈశ్వరుడి యొక్క వరాన్ని పొందడానికి, తను చేసేటువంటి ఆ యొక్క రాక్షస సంహారానికి కావలసినటువంటి శక్తిని ప్రసాదించమని ఈశ్వరుణ్ణి కోరుకుంటూ చేతిలో చిరుఘంటలు వాయించుకుంటూ భయంకరమైనటువంటి నాట్యం చేస్తూ చంద్రుణ్ణి శిరస్సులో ధరించినటువంటి ఆ యొక్క స్వరూపంలో అమ్మవారు దర్శనమిస్తుంది. కాబట్టి ఇటువంటి దర్శనాన్ని చంద్రఘంటా దుర్గా అనేటువంటి ఈ యొక్క నవదుర్గల్లో మూడవ దుర్గగా ఈ యొక్క అమ్మవారిని చెప్పడం జరుగుతుంది. ఈరోజు అమ్మవారికి అట్లాగే ప్రత్యేకంగా కామేశ్వరి అమ్మవారికి కూడా విశేషమైనటువంటి పూలంగి సేవ అలంకారాదులన్నీ కూడా చేసి ప్రాతకాలం నుంచి కూడా యజ్ఞయాగాది క్రతువులు, అనుష్ఠానములు, సూర్య నమస్కారాలు మొదలగు అనేక వైదిక క్రతువులంతా కూడా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క ఉత్సవాలు అనేటువంటిది నిర్వహించడం జరుగుతున్నది.
గ్రామోత్సవానికి తరలి వస్తున్న అమ్మవారిని దర్శించుకుంటే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి?
అంటే మనం అమ్మవారి దర్శనం అనేటువంటిది ఈ యొక్క శరదృతువులో చేసేటువంటి దర్శనం ఇతర సమయాల్లో కంటే కూడా విశేషమైనటువంటిది మనకి ఎన్నో శాస్త్రాలు కూడా చెప్పబడుతుంది. ఎందుకంటే ఈ యొక్క 9 రోజులు కూడా అమ్మవారు మనం చేసేటువంటి ఈ యొక్క చండీ సప్తశతి అనేటువంటి 700 మంత్రాల్లో అమ్మవారి యొక్క కీర్తనను గురించి అనేక రకంగా కీర్తింపబడుతుంది. ఆ యొక్క చెప్పబడినటువంటి ఆ యొక్క శక్తి అనేటువంటిది ఈ 9 రోజులు అమ్మవారి యొక్క సాన్నిధ్యాన్ని పొంది ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చేసేటువంటి దర్శనం, మనం చేసేటువంటి ఉత్సవం, వివిధ రకాలైనటువంటి సేవలు ఒక్కొక్కరు ఒక్కో రకమైనటువంటి సేవలో అమ్మవారిని సేవిస్తూ ఉంటారు. కాబట్టి ఆ యొక్క సేవా భాగ్యం అనేటువంటిది అనంతమైనటువంటి ఫలాన్ని కలగజేస్తుంది.
అలాగే వచ్చేటటువంటి భక్తులకు ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు వచ్చే భక్తులకు ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
ఓం మహానందీశ్వరాయ.
దసరా బ్రహ్మోత్సవాల భాగంగా ఈరోజు మూడవ రోజు అమ్మవారు మయూరి వాహనంపై చంద్రఘంట దుర్గగా దర్శనమిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపకు పాత్ర అవుతారని ఆశిస్తున్నాము. అలాగే రేపు నుంచి సెలవులు ప్రారంభమవుతున్నాయి పిల్లలకి అందరికీ కూడా. ఈ సెలవులు కూడా భక్తులు అధిక సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ప్రత్యేక క్యూ లైన్స్, ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ, అలాగే ప్రసాదాల వితరణ కానీ అన్నీ కూడా ఎంతమంది భక్తులు వచ్చినా కూడా భక్తులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా దేవస్థానం తరపున మా అర్చక స్వాములు, మా వేద పండితుల వారి అందరి ఆధ్వర్యంలో అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనేందుకు హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడికి వస్తున్నారు రామ్మోహన్ రావు గారు. సార్ చెప్పండి, అమ్మవారి వైభవం ఎట్లా ఉంటుంది?
వారి వైభవాన్ని కీర్తించడానికి మాకు భాష చాలదు నిజానికి, కానీ నాకు తోచిన భాషలో చెప్తాను. ఎందుకంటే మామూలు టైంలో చూస్తేనే ఆవిడ దర్శనం జరిగితే అంతకంటే జీవితంలో ధన్యం ఇంకోటి లేదు. శరన్నవరాత్రుల్లో మనం గనక దర్శనం చేసుకుంటే అంతకంటే జీవితంలో ధన్యమైన ఇంకోటి ఉండదు.
Thank you sir. మొత్తానికి మాత్రం దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఇటు మహానందీశ్వర స్వామి దేవస్థానంతో పాటు అలాగే శ్రీశైలం, నందవరంలో కూడా పెద్ద సంఖ్యలో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. మరోవైపు అమ్మవారిని దర్శించుకొని తమ మొక్కులు చెల్లించుకునేందుకు ఇతర ప్రాంతాల నుంచి కూడా భారీ సంఖ్యలో తరలి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి అనుగుణంగా ఆలయ అధికారులు సైతం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. కెమెరామెన్ పవన్తో హరికిషన్, hmtv, Mahanandi, Nandyal జిల్లా.
జైన మత పార్వనాథుడి విగ్రహాన్ని దొంగిలించి కటకటాల పాలైన సంఘటన మెదక్ జిల్లా టెక్మల్ మండలంలో వెలుగుపల్పలో వెలుచూసింది. చోరీకి పాల్పడిన వారు ఏపీ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లా, కృష్ణా జిల్లాకు చెందిన వారిగా పోలీసులు గుర్తించారు. విచారణ చేయడంతో విగ్రహాన్ని అపహరించినట్లు నేరాన్ని ఒప్పుకున్నారని ఎస్పీ ఉదయ్ కుమార్ తెలిపారు. వారిపై పోలీసులు కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
నాకు తెలిసి 2వ శతాబ్దం క్రీస్తు పూర్వం నుంచి ఆ మధ్యలో విగ్రహం. ఎందుకంటే జైన మతం ప్రసిద్ధిగా అంటే పెద్ద ఎత్తున వ్యాప్తి చెందిన రోజులు ఏంటంటే క్రీస్తు పూర్వం 3వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 2వ శతాబ్దం దాకా ఆ విగ్రహాలు ఉన్నాయి ప్రతి ఏరియాలో. అయితే కొంతమంది ఏంటంటే ఈ పాత విగ్రహాలకి ఒక ప్రాశస్త్యం ఉంది. చాలామంది ఏంటంటే కొంతమంది పాత విగ్రహాలు ఎన్ని పైసలు పెట్టారు కొంటారు. ఈ విగ్రహాలు దొంగిలించి తీసపోయి అమ్ముకునే అనే ఉద్దేశంతో కొంతమంది వ్యక్తులు చూసుకుంటే ఆ విగ్రహం దొంగతనం అయింది. అయిన తర్వాత మాకు కంప్లైంట్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ చేశాము. ఎఫ్ఐఆర్ చేసి దాన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తే మాకు ఎవరు తీసపోయింది అనేది కొద్దిగా లొకేషన్ వచ్చింది. దాన్ని బట్టి పోలీస్ డిపార్ట్మెంట్ అన్ని రకాల ప్రయత్నాలు చేసి దాన్ని పట్టుకొని ఈరోజు పట్టుకోవడం జరిగింది. పట్టుకొచ్చి.
తిరుమలలో శ్రీవారి బ్రహ్మోత్సవాల వేళ భారీ వర్షం కురిసింది. దీంతో తీవ్ర ఉక్కపోతతో ఇబ్బంది పడుతున్న శ్రీవారి భక్తులకు ఉపశమనం లభించింది. ఒక్కసారిగా వర్షం పడడంతో శ్రీవారి ఆలయం వద్ద ఉన్న భక్తులు షెడ్ల కిందకు పరుగులు తీశారు. శ్రీవారి ఆలయ ప్రాంగణం, మాడవీధులు, లడ్డూ కౌంటర్ వద్ద భారీగా వర్షం నీరు చేరింది. ఉదయం నుంచి వాతావరణం ఉక్కపోతగా ఉండడం, అనంతరం వర్షం పడడంతో తిరుమలలో వాతావరణం ఒక్కసారిగా ఆహ్లాదకరంగా మారిపోయింది. నోరు లేకపోతే ప్రపంచాన్ని జయించలేము. బరిలీల పరిస్థితి ఏంటి? వాళ్ళు చెప్పేది ఇతరులకు అర్థం కాదు, ఇతరులు చెప్పేది వాళ్ళు అర్థం చేసుకోలేరు. అనేక ఇబ్బందులు పడుతుంటారు. ఆసుపత్రికి వెళ్ళిన సమయంలో ఈ కష్టాలు రెట్టింపవుతున్నాయి. ఇలాంటి వాటికి చెక్ పెట్టేందుకు Deaf and Dumb KIMS Foundation and Research Centre ఆధ్వర్యంలో టెలిమెడి సెంటర్ అందుబాటులోకి రానుంది.
So this planter symbolizes growth, sustainability and care. Please, please come.
గజేశానాయ బాలచంద్రాయ శ్రీ గణేశాయ.
బదిరుల సమస్యలు వర్ణనాతీతం. మన దేశంలో 5 లక్షల దాకా బదిలీలు ఉంటారని ఒక అంచనా. తెలంగాణ రాష్ట్రంలో ఈ సంఖ్య 10,000 దాకా ఉంటుంది. వీరికి అనారోగ్య సమస్యలు తలెత్తితే వైద్యులకు చూపించుకోవడం పెద్ద టాస్క్. వీరు చెప్పేది డాక్టర్లకు అర్థం కాక ఇబ్బందులు పడుతుంటారు. ఇలాంటి వారి కమ్యూనికేషన్ కోసం ఇంటర్ప్రేటర్లు ఉంటారు. మన దేశంలో సర్టిఫైడ్ ఇండియన్ సైన్స్ లాంగ్వేజ్ ఇంటర్ప్రేటర్లు కేవలం 300 మంది మాత్రమే ఉన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఖ్య 50 మందికి ఉన్నారు. వీరు అందుబాటులో లేకపోవడంతో అత్యవసర వైద్య సేవలు పొందడంలో బదిలీలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారు తమ సమస్య ఏంటన్న విషయాన్ని వైద్యులకు చెప్పలేకపోవడం, అపాయింట్మెంట్లు ఖరారు చేసుకోలేకపోతున్నారు.
చిన్నప్పటి నుంచి చాలామంది ఉన్నారు. వాళ్ళ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఉంటాయి. ఒకటి కమ్యూనికేషన్లో అసలు బ్యారియర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాళ్ళందరికీ మనం ఈరోజు మిగతా అన్ని డే టు డే యాక్టివిటీస్లో జరిగాయని జరిగినా కానీ హెల్త్కి వచ్చినప్పుడు ఆ హెల్త్కి రావటం, అప్రోచ్ అవ్వటం అనేది హాస్పిటల్కి ఒక పెద్ద టాస్క్. వచ్చిన తర్వాత హాస్పిటల్లో ఎవరు ఈ లాంగ్వేజ్ని ఇంటర్ప్రిటేషన్ చేసేదానికి ఎవరు హాస్పిటల్లో ఉండరు కాబట్టి వాళ్ళు వచ్చినా కూడా వాళ్ళకి పెద్ద ఎక్కువ వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ అన్ని తీరేదానికి వీలు కాదు. అందుకని KIMS Foundation and Research Centre, KIMS hospitals డెఫ్ ఎనేబుల్డ్ ఫౌండేషన్ దగ్గరికి వచ్చి వీళ్ళందరికీ హెల్ప్ చేద్దామని ఒక టెలిమెడిసిన్ ద్వారా, అంటే మన హైదరాబాద్లోనే కాకుండా దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు హైదరాబాద్కి రావాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకని ఒక క్లినిక్ అనేది మనం ఇక్కడ స్టార్ట్ చేసాము. ఆ క్లినిక్ లో ఫిజికల్ గా వచ్చినప్పుడు ఒక వీళ్ళని అర్థం చేసుకునే దానికి ఒక డాక్టరు, అదేవిధంగా ఈ పర్సన్ కి పేషెంట్ కిను డాక్టర్ కి మధ్యలో ఒక మంచి ఇంటర్ప్రిటర్ని పెట్టి పేషెంట్ ప్రాబ్లమ్స్ అన్ని డాక్టర్ కి చెప్పి, డాక్టర్ ట్రీట్మెంట్ అంతా కూడా పేషెంట్ కి చెప్పి బాగా వాడుకునేటట్టు, అదేవిధంగా డిజిటల్ గా కూడా రాసి రేపు ఎప్పుడైనా ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఈ ప్రిస్క్రిప్షన్ చూపెడితే వాళ్ళకున్న డిసీజ్ ఏంటి అనేది తెలుసుకుంటారు. అలాంటి అన్ని చేసేదానికి మనం ఇక్కడ ఒక క్లినిక్ ఎస్టాబ్లిష్ చేసాము. ఈ క్లినిక్ ఎస్టాబ్లిష్ చేసి ఈ రెండు ఆర్గనైజేషన్ వచ్చిన వాళ్ళకి నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను భుజంగరావు గారిని.
బద్రీలో ఇబ్బందులను తొలగించేందుకు Deaf and KIMS Foundation and Research Centre ఆధ్వర్యంలో టెలిమెడిసిన్ సెంటర్ను ప్రారంభించారు. అత్యాధునిక వీడియో ఇంటర్ప్రిటేషన్ సిస్టమ్ను అందుబాటులోకి తేవడం ద్వారా బద్రీల రోగులకు వైద్యులకు మధ్య ఐఎస్ఎల్ కమ్యూనికేషన్కు వీలు కల్పిస్తున్నారు. బద్రీల కోసం ఏర్పాటు చేసిన ఈ టెలిమెడిసిన్ సెంటర్ ద్వారా రియల్ టైంలో వైద్య నిపుణులకు బద్రులకు మధ్యన రెస్టిఫైడ్ ఐఎస్ఎల్ ఇంటర్ప్రిటేషన్ ద్వారా వర్చువల్గా కమ్యూనికేషన్ సాధ్యమవుతుంది. దీంతో రోగులకు కమ్యూనికేషన్ సులభతరం కాకుండా ఇంటి వద్ద ఉండేవారు చికిత్స పొందేందుకు అవకాశం ఉంటుంది. అయితే 5 సంవత్సరాల లోపు పిల్లలను గుర్తించి తమ వద్దకు తీసుకొస్తే ప్రభుత్వ పథకాల ద్వారా ఉచితంగా కాక్లియర్ ఇంప్లాంట్ శస్త్రచికిత్స చేసేస్తామని చెప్తున్నారు భాస్కర్ రావు.
వాళ్ళు ఇప్పుడైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్తో కానీ పెద్ద పెద్ద హెల్త్ ఎయిల్మెంట్స్తో సఫర్ అవుతున్నారు. వాటన్నిటినీ కూడా మనం ఫుల్ స్టాప్ పెట్టి వాళ్ళకి మంచి ఆరోగ్యం ఇవ్వగలము. యాక్సెసిబుల్, అవైలబుల్, మిగతా అందరికీ యాక్సెసిబుల్, ఎఫోర్డబుల్ అన్నీ ఉన్నాయి కానీ ఈ అవైలబిలిటీ అనేది లేదు. ఇప్పుడు ఈ ఇంటర్ప్రిటర్ ద్వారా డాక్టర్ అవైలబిలిటీని బట్టి ఆ అవైలబిలిటీ అనేది కూడా మనం క్రియేట్ చేస్తున్నాం. వాళ్ళందరూ కూడా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు చాలా వరకు అవేర్నెస్ ఏంటంటే కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేవి ఉన్నాయి. 2 years 5 years age లోపల కనుక ఆ ఇంప్లాంట్స్ మనం పెట్టుకుంటే వాళ్ళు టోటల్గా డెఫ్ నుంచి బయటకు వచ్చి వాళ్ళు చదువుకోవాల్సిన అన్ని డిగ్రీలు చేసుకొని వర్క్ కూడా చేసుకోవచ్చు. వాళ్ళకై వాళ్ళు ఇండిపెండెంట్గా ఉండొచ్చు, ఎవరి మీద డిపెండెంట్ కాకుండా. ఈ యొక్క మెసేజ్ని కూడా నా మీడియా ఫ్రెండ్స్కి చెప్తున్నాను.
టెలిమెడిసిన్ సేవలు అందించడంతో పాటు ఈ కేంద్ర బదిలీల కోసం అత్యాధునిక కమ్యూనికేషన్ టెక్నాలజీను తీసుకురానున్నట్లు నిర్వాహకులు తెలిపారు. రియల్ టైంలో చేతి సైగలను టెక్స్ట్ రూపంలోకి మార్చగల అత్యాధునిక వ్యవస్థలను రూపొందించగల కేఎఫ్ఆర్సీ పరిశోధనలు చేస్తుందని, ప్రస్తుతం ఒక వైద్యుడు ఇక్కడ అందుబాటులో ఉన్నారని తెలిపారు. ఇక్కడికి వచ్చే బదిలీలకు కన్సల్టెన్సీ ఛార్జీలు ఉచితమని తెలిపారు. రానున్న రోజుల్లో వైద్యుల సంఖ్య పెంచి బదిలీల కష్టాలు తగ్గిస్తామన్నారు డిఈఎఫ్ ఫౌండేషన్ సభ్యులు.
సో ఈరోజు ఒక ముఖ్యమైన రోజు ఏంటంటే కేఎఫ్ఆర్సీ నుంచి డెఫినబుల్ ఫౌండేషన్ రెండు ఆర్గనైజేషన్ కలిసి ఒక యాక్సెసిబుల్ కూడా స్టార్ట్ చేశారు. ఈ telemedicine for the deaf communication అనమాట. ఈ టెలిమెడిసిన్ అనేది అంటే ఒక క్లినిక్ ఉంటుంది. మన డెఫ్ వాళ్ళు కూడా చాలా మందికి ఒక హెల్త్ ఇష్యూస్ ఉండడం వల్ల వాళ్ళకి కమ్యూనికేషన్ డాక్టర్ దగ్గర వెళ్ళి కలవడం కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. అంటే ఈ టెలిమెడిసిన్ అని ఒక డెఫ్ డాక్టర్ కూడా ఉంటారు కాబట్టి, ఒక డాక్టర్ కూడా ఉంటారు, దాంతోపాటు ఇంటర్ప్రిటర్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి హెల్త్ సంబంధించిన మాట్లాడుకోవచ్చు అనమాట. ఇంకా అలాగే కూడా మాకు మన చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. ఆ స్టూడెంట్స్ కూడా చాలామంది వస్తుంటారు. వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అనేది ఇక్కడ ఎలాంటివి లేవన్నమాట. సో హెల్త్ సెంటర్ పెడితే పిల్లలు కూడా వస్తారని కోరుకుంటున్నాం మేము యాక్చువల్గా. ఇప్పుడు మన కోవిడ్ టైంలో కూడా చాలా ఇష్యూస్ చూస్తుంటారు కదా, పాండమిక్లో ఎలా జరిగింది, చాలా ఇబ్బంది పడ్డారు హాస్పిటల్కి వెళ్ళడం కానీ డాక్టర్ని కలవడం కానీ. సో ఈ టెలిమెడిసిన్ చాలా ఉపయోగపడుతుందని ఇది ఒక ఫస్ట్ స్టెప్ స్టార్ట్ చేశాము. మన డెఫ్ కమ్యూనిటీ జనాభా లెక్కలంటే 50 లక్షల మంది ఉంటారనమాట. వాళ్ళకు కూడా ఒక హార్ట్ అటాక్ కూడా రావచ్చు, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం రావచ్చు. కానీ ఇది ఒక చిన్న స్టెప్ కాబట్టి రేపు ఫ్యూచర్లో కూడా పెద్ద పెద్దగా చేయొచ్చు అని సొల్యూషన్ చూస్తున్నాము. మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇండియాలో మనకి 18 మిలియన్స్ కూడా చాలామంది డిజేబుల్స్ కూడా ఉన్నారు. అందులో ఒక 50 లక్షల మంది డెఫ్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇంటర్ప్రిటర్స్ ఎక్కడ దొరుకుతారు? ఇంటర్ప్రిటర్స్ అంటే తక్కువ మందే ఉంటారు మన ఇండియాలో. సో ఇంటర్ప్రిటర్ ఉంటేనే మనకి కమ్యూనికేషన్ సపోర్ట్ ఉంటుంది, అలాగే డాక్టర్స్ కూడా ఉంటారు అనమాట. ఈ టెలిమెడిసిన్ అనేది షార్ట్ కట్ అనమాట. మీరు చూస్తే అమెరికాలో ఉన్న యూఎస్లో చాలా అడ్వాన్స్ టెక్నాలజీస్ ఉన్నాయి వాళ్ళకి. కానీ అలాగే అక్కడ కూడా డెఫ్ డాక్టర్స్ కూడా ఉన్నారు, ఒక డెఫ్ ఫిజిషియన్స్ ఉన్నారు, కార్డియోస్ ఉన్నారు అక్కడ వాళ్ళు. కానీ ఇండియాలో ఇంతవరకు రానే లేదు. సో మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మన డెఫ్ కూడా డాక్టర్స్ అవ్వాలని కోరుకుంటున్నాం అనమాట. ఇప్పుడు ఏదైతే ఈక్వాలిటీ నార్మల్ డాక్టర్స్ ఉన్నారో డెఫ్ డాక్టర్స్ కూడా ఉండాలని కోరుకుంటున్నాను. 5000 మెంబర్స్ ఉన్నారు, 5000 మంది ఉన్నారు కాబట్టి 5000 మందిలో వస్తూనే ఉంటారు. కానీ మరి మన హైదరాబాద్లో కన్నా రాష్ట్రంలో కూడా తెలంగాణ జోన్లో అయితే 2 లక్షల మంది ఉన్నారు. అయితే వేరే జోన్లో నుంచి రావాలంటే వాళ్ళకి ఒక వీడియో కాల్ చేయొచ్చు, వాట్సాప్ నంబర్ ఉంది. ఆ వాట్సాప్ నంబర్ కాల్ చేస్తే డాక్టర్ ఉంటారు కాబట్టి ఈజీగా కమ్యూనికేట్ అవుతారనమాట.
బదిరోళ్ళ సమస్యలు తీర్చడంతో పాటు టెక్నాలజీని మరింత డెవలప్ చేసేందుకు ఔత్సాహికులు ఆసక్తి చూపిస్తున్నారు.
And Deaf Enable Foundation, please come on to the dais. Dr. Honorable guest, a planter, please. So this planter symbolizes growth, sustainability and care. Please.
నేటి ఆధునిక యుగంలో మనుషులు ఎంత బిజీ లైఫ్ స్టైల్ గడుపుతున్నారు. కనీసం తినడానికి కూడా టైం లేనంతగా నిత్యం పనుల్లో నిమగ్నమవుతున్నారు. సరైన ఆహారం తీసుకోకపోవడం, జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల ఇటీవల కాలంలో ఎక్కువ మంది యువత పోషకాహార లోపంతో బాధపడుతున్నారని ఇటీవల ఒక అధ్యయనం తెలిపింది. ఈ మెట్రోపాలిటన్ నగరాల్లో ఈ సమస్య ఎక్కువగా ఉన్నట్లు ఈ అధ్యయనంలో వెల్లడైంది. పోషకాహార లోపంపై hmtv ప్రత్యేక కథనం.
దేశంలో 80% మంది యువత పోషకాహార లోపంతో బాధపడుతున్నారని న్యూట్రిషన్ నిపుణులు హెచ్చరిస్తున్నారు. సుప్రదీవ్ నేషనల్ న్యూట్రిషన్ వీక్ సంయుక్తంగా విడుదల చేసిన సర్వేలో పలు ఆసక్తికర అంశాలు వెలుగు చూశాయి. 20 నుంచి 40 వయసు గల యువత పోషకాహార లోపంతో అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నట్టు తెలిపారు. 96% మంది భారతీయులు తమకు అవసరమైన సూక్ష్మ పోషకాలు, మల్టీవిటమిన్లు అందుబాటులో లేవని భావిస్తున్నారని పేర్కొన్నారు.
20 to 40 years మధ్యలో ఉన్న యూత్కి ఏమవుతుందంటే ఎక్కువ ఫోకస్ ఆన్ పార్టీ ఫుడ్స్ కానీ ఈ జంక్ ఫుడ్స్ మీద ఎక్కువ వెళ్తుంది. కానీ ఈ టైం టేకింగ్ ఇప్పుడు ట్రెడిషనల్ ఫుడ్స్ ఏమున్నాయో అవి అన్నీ పోతున్నాయి అన్నమాట. So they are looking at fast options. So ఆ ఫాస్ట్ ఫుడ్స్ మీద ఎక్కువ ఫోకస్ ఉంది కాబట్టి ఈ ట్రెడిషనల్ ఫుడ్స్ అన్ని తక్కువ అవుతున్నాయి. సో ఈ ఫాస్ట్ ఫుడ్స్లో ఉన్న న్యూట్రిషన్ are protein, calories ఎక్కువ ఉంటుంది కానీ ప్రోటీన్, వైటమిన్స్, మినరల్స్ కొంచెం తక్కువ ఉంటాయి. సో అందుకే I feel youth వాళ్ళు ఎక్కువ ఈ ట్రెడిషనల్ ఫుడ్ మీద కొంచెం ఫోకస్ చేస్తే we can bring back the nutrient content up to the mark.
Metropolitan నగరాల్లో ప్రధానంగా ఉదయం లేచింది మొదలు నిత్యం ఉద్యోగంలో ఇతర పనులు చేస్తూ ఆహారం విషయంలో నిర్లక్ష్యం చేస్తున్నారు. ఫోన్లు చూస్తూ ఆలస్యంగా నిద్రపోవడం, సూర్యోదయం ముందు లేవకపోవడం, ఎండ తగలకపోవడం, మత్తు వ్యసనాలకు అలవాటు పడడం వంటివి చేస్తూ పోషకాలు కలిగిన ఆహారం తీసుకోవడం లేదు. ముఖ్యంగా నాణ్యత లేని రోడ్ సైడ్ ఫుడ్ తినడం చేస్తున్నారు. గ్రామాలలో జీవించే యువత సూర్యరశ్మిలో తిరగడం, సమయానికి భోజనం చేస్తారు కాబట్టి వారిలో పోషకాహార లోపం పెద్దగా ఉండదు. కానీ నగరంలో సూర్యరశ్మిలో తిరగకపోవడం చేస్తూ ఉంటారు. దీనివల్ల రక్తహీనత, త్వరగా అలసిపోవడం, ఎముకలు దృఢంగా లేకపోవడం, ఎప్పుడూ నీరసంగా ఉండడం, ఇటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉన్నట్టు నిపుణులు తెలుపుతున్నారు.
ప్రోటీన్స్ మెయిన్ ఏంటంటే it helps to improve your muscle growth. So ఈ మధ్య చాలా లైఫ్ స్టైల్ డిజీజెస్ చూస్తున్నాం కదా, ఎంత మంచి మసిల్ ఉంటుందో బాడీలో అంత మీకు లైఫ్ స్టైల్ డిజీజెస్ తక్కువ ఉంటాయి. So strength for your muscles comes from protein. Protein తినే తర్వాతనే మసిల్స్ గ్రో అవుతాయి, స్ట్రెంగ్త్ వస్తుంది దానికి. సో ఎక్కువ జాయింట్ పెయిన్స్ ఇప్పుడు 20 ఇయర్స్కి కూడా జాయింట్ పెయిన్స్ వచ్చేస్తున్నాయి, లో ఎనర్జీ ఫీల్ అవుతున్నారు అందరూ. And they are not able to do their regular work కూడా. కొంచెం కూడా పని చేస్తే ఇంకా వీక్నెస్ అవుతుంది, నిద్ర పట్టట్లేదు అని అలాంటివన్నీ చెప్తున్నారు. ప్రోటీన్ సోర్సెస్ చూస్తే ఇప్పుడు నాన్ వెజిటేరియన్ అయితే అన్ని నాన్ వెజ్ సోర్సెస్లో చికెన్ కానీ ఫిష్ కానీ ఎగ్స్ కానీ తీసుకుంటే మంచి ప్రోటీన్ వస్తుంది. వెజిటేరియన్స్ ఉన్న వాళ్ళకి మెయిన్ ఇప్పుడు పప్పు, ఈ కందిపప్పు కానీ పెసరపప్పు కానీ అలాంటి దాంట్లో ప్రోటీన్ వస్తుంది. సోయా ప్రోడక్ట్స్లో ప్రోటీన్ వస్తుంది. Paneer, milk and milk products అంటే పాలు లేకపోతే పెరుగు ఇలాంటి దాంట్లో అన్నీ మీకు ప్రోటీన్ ఈజీగా దొరుకుతుంది. తర్వాత ఈ సిరిధాన్యాలు ఇప్పుడు ఎంత మనం ఎక్కువ వాడతామో దాంట్లో కూడా మంచి ప్రోటీన్ ఉంటుందన్నమాట.
భూమిలో పండిన సాంప్రదాయ ధాన్యాలు, కూరగాయలు తినడం మంచిదని నిపుణులు సూచిస్తున్నారు. సరైన పద్ధతిలో ఉదయం నుండి రాత్రి వరకు ఏ విధమైన ఆహారం తీసుకోవాలో అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉంది. పోషకాహార లోపం బారిన పడకుండా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే అనారోగ్య సమస్యలు ఎదుర్కోకుండా ఉంటారు అంటూ నిపుణులు తెలుపుతున్నారు.
Choreographer Jani master national అవార్డును రద్దు చేశారు. ఫోక్సో కేసు నమోదుతో అవార్డును రద్దు చేశారు. National film award for best choreography చేసేందుకు 2022 ఏడాదికి గాను జానీ మాస్టర్ ను జాతీయ అవార్డుకు ఎంపిక చేశారు. న్యూఢిల్లీలో అవార్డు ఫంక్షన్ అవార్డును రద్దు చేయడంతో మంజూరైన బెయిల్పై సందిగ్ధత నెలకొంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ నేషనల్ అవార్డును రద్దు చేశారు. ఫోక్సో కేసు నమోదుతో అవార్డును రద్దు చేశారు. National film award for best choreography చేసేందుకు 2022 ఏడాదికి గాను జానీ మాస్టర్ ను జాతీయ అవార్డుకు ఎంపిక చేశారు. న్యూఢిల్లీలో అవార్డు ఫంక్షన్ ఈ అవార్డును రద్దు చేయడంతో మంజూరైన బెయిల్ పై సందిగ్ధత నెలకొంది. అయితే ఇప్పటికే జానీ మాస్టర్ ఈ అవార్డు తీసుకోవడం కోసం బెయిల్కి అప్లై చేశారు. మధ్యంతర బెయిల్ కూడా మంజూరు చేసింది కోర్టు. తిరుమలలో సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో రెండవ రోజు హంసవాహనంపై విహరించారు మలయప్ప స్వామి. మాడవీధుల్లో వైభవంగా నిర్వహించిన వాహన సేవలో వీణ ధరించి సరస్వతీదేవి అలంకారంలో మలయప్ప స్వామి భక్తులకు దర్శనమిచ్చారు. వాహన సేవలో వివిధ కళా బృందాలు చేసిన ప్రదర్శనలు భక్తులను ఆకట్టుకున్నాయి.
కైంకర్యమెక్కుడు శ్రీ విభుడా నీవు మాకు చిక్కే మర్మమిదివో కైవల్యమున కంటే కైంకర్యమెక్కుడు శ్రీ విభుడా నీవు మాకు చిక్కే మర్మమిదివో కైవల్యమున కంటే కైంకర్యమెక్కుడు.
ఇవి bulletin updates. Keep watching hmtv.